నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ టెన్త్ క్లాస్లో పాస్ మార్కులు ఎన్ని అంటే ఎవ్వరైనా టక్కున చెప్తారు ముప్పై ఐదు అని. అయితే కర్ణాటక సర్కారు వాళ్ళు ఇంకో రెండు మార్కులు తక్కువ చేసి ముప్పై మూడు మార్కులు వస్తే పాస్ చేస్తారట. ఇదివార సంధి పిల్లగాళ్ళు చదువులకు దూరం కావద్దని గట్ల చేస్తురట. అబ్బా ఎంత మంచోళ్ళో కదా. ఎవరికైనా కష్టపడితే పైసలు వస్తాయి, కష్టం చేయంది ఎవ్వరికి పైసలు ఉత్తగానే రావు. షార్ట్ కట్ల కష్టపడి పైసలు సంపాదించాలని ఒక ఆడ కంత్రిగాలు ఏకంగా బ్యాంకుకే కన్నం పెట్టిర్రు. కన్నం పెట్టుడు అంటే దోసుకపోయినరని కాదు, నిజంగానే బ్యాంకు గోడకు కన్నం పెట్టిర్రు. అది ఎట్లా ఏందన్న చూస్తే సుందెలకలు పందికొక్కులు కూడా సిగ్గుపడతాయి, మనకు కూడా ఇంత పర్ఫెక్ట్గా కన్నం పెట్టుడు రాదు కదరా అని అవి ఫీల్ అయ్యేటట్టు ఏ తీర్ల కన్నం పెట్టిర్రో చూస్తే పర్షానవుడు పక్కా.
బ్యాంకుకు కన్నం పెట్టిండ్రు అనగానే దోసుకున్నారు అనుకుంటారు కదా, కాదు దోసుకపోదామని ఇట్లా కన్నం పెట్టిర్రు. ఇది తిరుపతి దగ్గరున్న నాగలాపురం యూనియన్ బ్యాంకు. అర్ధరాత్రి వచ్చిన ఇద్దరు దొంగ బడివేగాళ్ళ పక్క పొంటే ఉన్న సిమెంట్ గోడౌన్ షట్టర్ ఎత్తిర్రు. దాని లోపడి పోయి బ్యాంకు గోడకు మనిషి పట్టే మందం ఇట్లా కన్నం పెట్టిర్రు. అందులోకెళ్ళి పందికొక్కు లీగినట్టు ఈపోయిర్రు. కథం లాకర్ రూమ్లోకి పోయి వాటిని వలగొట్టే ప్రయత్నం చేస్తుంటే కుయ్యి కుయ్యి అని సైరన్ మోగుతుంది కదా, ముందు జాగ్రత్త కొద్దీ సైరన్ మోగకుండా తీగలన్నీ కటింగ్ చేసిర్రు. సీసీ కెమెరాలన్నీ చూడకుండా వాటిని మెడలిరిసిర్రు. ఇక వచ్చిన పని జల్దీ చేసుకొని పోదామని లాకర్ రూమ్ కాడికి పోయి దాన్ని తాళం పలగొడదామని తెల్లవార్లు కష్టపడ్డారు. పలుగొట్టి పలుగొట్టి దొంగలకే యాష్టకొచ్చింది ఇక. కానీ తాళాలు అయితే వలగలే. అరే తెల్లారుతున్నది రా, దొరికినామంటే తలుపులు కాదు ముందు మన ఈపులు వలుగుతాయి పారా అని చెప్పి ఇక పోదామని ఆడికెంచి పరారైపోయారు. ఇక వచ్చినందుకు ఉత్తకు పోతే దొంగల కట్టుబాటు తప్పినట్టు అవుతుందని సీసీ కెమెరాల డీవీఆర్ హార్డ్ డిస్కులు కూడా ఎత్తుకొని పోయిరట. బ్యాంకు వాళ్ళు పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తున్నారు. ఎవరైనా పైసలు కావాలంటే ఏ బ్యాంకు కన్నం వేయాలని అంటుంటారు కదా, ఇగో వీళ్ళు దాన్ని నిజం చేసి చూద్దామని అనుకున్నారు. కానీ ప్లాన్ వర్కౌట్ కాక నడిమి ఇట్లనే ఇడిచిపెట్టి పోయిర్రు అన్నట్టు. అయినా బ్యాంకుల అకౌంట్ తీసుడు కష్టం కానీ దోసుడు ఈజీ అనుకొని ఈ పని చేస్తున్నారో ఎట్లనో ఏందో పోరి దొంగలు.
ఆహా ఏం పాడింది ఏం పాడిందో అల్లా, ఇంటా ఉంటే ఈయన బుద్ధి అవుతుంది. కరీంనగర్ జిల్లా collector madam Pamela Satpathy madam పాడిన పాట వింటుంటే, అహ అసలు ఆ పాట వింటుంటే పాడింది కలెక్టరేనా లేకుంటే సినిమా పాటలు పాడే ప్రొఫెషనల్ సింగరా అని అనిపించబట్టింది. అబ్బా నిజంగా గంత మంచిగా పాడిందా అని అనుకుంటున్నారేమో. ఇంటినంటే నేను చెప్పింది మస్తు తక్కువ అంటారు.
అరెవ్వా, కరీంనగర్ జిల్లా collector Pamela Satpathy madam pack of talent ఏపో. జిల్లాకు అధికారిగా మాత్రమే కాదు, అనాథలను ఆదుకునుట్లా, మాటలు రాని పిల్లల మీద ప్రేమ చూపించుట్లనే కాదు, ఆడపిల్లల మనుగడ కోసం మస్తు దండ్లాడుతుంది మేడం. మొన్న అక్టోబర్ పదకొండు నాడు అంతర్జాతీయ బాలికల దినోత్సవం నాడు మేడం స్వయంగా వాడిన పాట రిలీజ్ చేసిండ్రిగా. ఎంత ముద్దుగా వాడిందో అసలు. సినిమా సింగర్కు ఏమాత్రం తీసిపోలేదు అనిపిస్తున్నదిలే. తల్లి కడుపులో ఉన్న ఆడపిల్లలను పుట్టక ముందే అబార్షన్లు చేసి చంపుతున్నారు, పుట్టినాక పారేస్తున్నారు. అట్లా ఏసుడు మంచిది కాదని జనాలకు అవేర్నెస్ కల్పించేది. అందుకని హిందీలో ఉన్న ఈ పాటను నంది శ్రీనివాస్ అనే రచయిత తెలుగులో రాస్తే కలెక్టర్ మేడం పాడిందిగా. ఇక ఈ పాటను కలెక్టర్ ఆడిటోరియంలో రిలీజ్ చేసిర్రు మొన్న. అయితే మేడం పాటలు పాడుతున్న ముచ్చట చాలా మందికి తెలియనే తెలియదు, అసలు చెప్పుకోదు కూడా. అంతకు ముందో పారి ఏబీసీ పాట పాడింది బడి పిల్లల కోసం. మొన్న పంద్రాగస్టు నాడేమో మాటలు రాని మాటలు వినబడని పిల్లల కోసం జాతీయ గీతాన్ని సైగల రూపంలో వాడి చూపించింది. కలెక్టర్ అంటే కార్ల తిరుగుడు, సంతకాలు పెట్టుడు, సర్కారు వాళ్ళ ఆదేశాలు పాటించుడు గింతే అన్నట్టుంటారు కొంతమంది. కానీ కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మేడం వేరే లెవెల్ ఉన్నది. అన్ని సమస్యలను తన సొంత సమస్యలు లెక్క చూసి పరిష్కారాలు కనిపెడుతుంది మేడం. అంతకు ముందో పారి అనాథ పిల్లలను చెట్ల పొదలల్లా తుప్పలల్లా వారేస్తున్నారని వద్దనుకునేటోళ్ళు దావకాన్లా ఉయ్యాలలా ఏసిబొమ్మని ఊయలా అని ఇంకో మంచి పని చేపించింది. ఒక అనాథ అడవిళ్లకు దగ్గరుండి లగ్గం కూడా చేపించింది. ఇట్లా చెప్పుకుంటా పోతే షాన్నే ఉన్నాయి మేడం చేస్తున్న మంచి పనుల లిస్టు. అన్నేమో గాని మేడం పాడిన పాటకైతే ఫిదా అవుతున్నారట ఇన్నోళ్ళంతా. ఆ చిన్నగా మెల్లగా వానకాలం దాటి చలికాలం సురువైతుంది కదా, కానీ ఇంకా పురాగా ఉడకపోత ఓనే ఓలే. మళ్ళొక్కటి రెండు వానలు అందుకుంటే ఆయంత చల్లబడతాయి కావచ్చు వాతావరణం. అట్లయితే ఫ్యాన్లు ఏసీలకు పనే లేకుండా అవుతుంది. అయితే మనకే కాదుల్లా, జంతు జీవాలకు కూడా ఉడకపోస్తున్నట్టున్నది. ఇక చూడుర్రి, పానం చల్లబడేందుకు ఈ కొల్లాగా ఏడడ్డ పెట్టిందో.
ఆహా, ఏసీ గాలులలో ఏటీఎం సెంటర్లో ఏమి హాయిలే హల అని ఓ పాటేసుకొని పగటిలు తిన్న పచ్చిగడ్డి నోట్లకి పట్టుకొచ్చి ఎంత నిమ్మలంగా నెమరేస్తుందో చూడుర్రి ఈ కోల్లాగా. ఏటీఎం సెంటర్ల సెక్యూరిటీ గార్డ్ లెక్క కూసుంది ముద్దుగా. శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపాలిటీ కేటీ రోడ్లో ఉన్న ఎస్బీఎం ఏటీఎం సెంటర్ ఇది. బయట మస్తు ఎండ గర్మి ఉండుతోటి పొద్దుకే యాళ్లకు డోర్ తీసి ఉంటే అలా జొర్రిందట. చల్లగా ఏసీ తలుగుడుతోటి మంచిగా అందులోనే తిష్టేసింది. పోనీ వట్టిగానే జరసేపు పానం చల్లబడేదాకా కూర్చొని పోయిందా అంటే అట్లా ఓలే. అద్దాలకు పెయింటింగ్ వేసినట్టే పుర్రు కొట్టి ఏటీఎం మిషన్ను ఒంటేలతోని పావనం చేసింది ఇట్లా.
ఆ ఒకటి రెండు మొత్తం అలానే కానిచ్చింది, కంపు కంపు చేసింది. ఇక పైసలు తీసుకుందామని వచ్చిన వాళ్ళంతా ఈ ఆంబోతుని చూసి వామ్మో అని జంకి వాపస్ వెళ్ళిపోడు పెట్టిర్రు. ఇక కూసోని కూసోని యాష్టకొచ్చినట్టుంది దానికే. కానీ మళ్ళా బయటికి వాపస్ ఎట్లా రావాలనో తెలియక ఆగమాగం లోపట్నే తిరుగుతుంటే ఇక లాస్ట్కి ఎవరో ధైర్యం చేసి దగ్గర పోయి దర్వాజా తీసి పట్టుకుంటే చెంగున బయటికి దుంకి అవతల పడ్డదట. ఏడికేళ్ళొచ్చిందో ఎవరిదో కానీ మొత్తానికి ఏటీఎం మిషన్ ఏసీలా మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ కొట్టింది కోల్లాగైతే.
నీ డీజేలకు నవారెత్తు, అదేం పైశాచిక ఆనందమో ఏమో గాని కర్ణబేరీలు వలిగి చెవులల్లకెళ్ళి రక్తం గారేటట్టు సప్పుడు పెడుతుంటారు. ఇంట్లో నడిమిట్లకెళ్ళి డీజే సప్పుల ఊరేగింపులు పోతుంటేనైతే ఇంటి మీది కప్పు కూలి కింద పడుతుందా ఏంది అన్నంత భయం అవుతుంటది. ఏ ఊకోవమ్మా, డీజే సప్పులకు గట్ల ఇండ్లు కూలిపోతాయా అని అనుకుంటుర్రేమో. అదే జరిగింది వల్ల గా శ్రీకాకుళం జిల్లాల కావాలంటే చూసిరా పోర్రి.
నవ్వులు పోయి నువ్వులైతున్నాయి కదా ఈ డీజే సప్పులతోటి. సంబరంతోటి సప్పులు పెట్టుకునేందో గానీ మందిపానాలకు ఎసరొస్తుంది. ఇక చూడు, శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట భవానీపురం గలీలా డీజే సప్పులతోటి నందన్న గౌరమ్మ ఉత్సవాల ఊరేగింపు తీసిరట రాత్రి. ఏదో డించక డించక అన్నట్టు చిన్నగా పెట్టుకుంటే బాగుండు గాని దిమ్మడ దమ్మడ ఇండ్లు కూలిపోయేటంత సప్పుడు పెట్టిరట. యా సప్పుడు సల్లగుండా పాతబడ్డ గీ ఇంటి గోడ లపుక్కున కూలి దేవుళ్ళ ఊరేగింపు చూద్దామని వచ్చినోళ్ళ మీద పడ్డదట పాపం. ఇక చూడు గోడ కింద ఎంతమంది అణిగిపోయిర్రో. మొత్తం పది మంది దాకా అప్పలేక అణిగిపోయారట గోడ కింద. కొందరికి నెత్తులు వలిగితే ఇంకొందరికి కాళ్ళు చేతులు ఇరిగినాయి. ఓ ఆరు మందికి అయితే సీరియస్గానే తాకినాయట దెబ్బలు. వెంటనే శ్రీకాకుళం జీజీహెచ్ దవాఖానకే వేసుకపోయారు. నయ్యం ఎవరి పానం బోలే, కానీ పుణ్యానికి పోతే పాపం చుట్టుకున్నట్టు అయింది దేవుళ్ళ ఊరేగింపు పోయినోళ్ళ పని. అరే ఏం సప్పులు అవి, ఏందా డీజేలు అయ్యి? రెండు నిమిషాలు దగ్గర నిలబడితే గుండె ఆగిపోతుందా అన్నంత భయం అవుతుంది ఆ సప్పుడుకు. అట్లా కొంతమంది పానం కూడా పోయింది ఇదివరకు. అయినా సోయికొస్తలేరు సప్పుల సంగతి తెలియనోళ్ళు. ఇంటి గోడనే కూలిందంటే చూసుకో ఎంత సప్పుడు పెట్టిరో. దీనికి కారణం ఎవరు, అసలు పర్మిషన్ తీసుకున్నారా లేదా, ఎన్ని డెసిబల్స్ సప్పుడు పెట్టిరు అని మొత్తం ఎంక్వైరీ చేస్తున్నారట నర్సన్నపేట పోలీసోళ్ళు. ఏం సప్పుల్లో ఏం తమాషానో, నవ్వుతా కోసిన ముక్కు ఏడిచినా రాలేదన్నట్టు చేయకుర్రన్నా జరా.
మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని వెనకటి రోజులలోనే చెప్పిండు మహానుభావుడు కారల్ మార్క్స్. నూటికి తొంభై మంది పైసలే చూస్తుర్రు కానీ నా తల్లి, నా తండ్రి, నా తోడ పుట్టినోళ్ళు, నా కడుపులో పుట్టినోళ్ళు అని ఎవ్వరు చూస్తూనే లేరు. నడుమ పైసకున్న ఇలువ మనిషికి ఏడా ఉండనే ఉంటలేదు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఇగో గిడొకాడ తల్లి జరిగిపోతే అక్క చెల్లెలు ఆస్తి పంచాది పెట్టుకొని తల్లికి ఆఖరి కార్యం కూడా చేయకుంటున్న ముచ్చట చూస్తే వీళ్ళే మనుషులని పక్కా తిడతారు మీరు కూడా.
తొమ్మిది నెలలు మోసి కని పెంచిన కన్న తల్లి జరిగిపోతే ఆమెకు ఆఖరి కార్యం చేయకుండా తల్లి పీనుగను ఇంటి ముంగట పెట్టుకొని సొమ్ముల గురించి లొల్లి పెట్టుకుంటున్న ఈ సోదరీమణులను చూస్తుంటే మానవ సంబంధాలు ఎంత మట్టిలో కలిసినాయో అర్థమవుతున్నది. తల్లి ప్రాణం పోయి మూడు రోజులు అవుతున్న తల్లి మీద ఉన్న సొమ్ములు పంపకాలయ్యేదాకా పీనుగను కదిలిచ్చేదే లేదని పీక్క తిన్నట్టే కాసుక కూసున్నారు కూతుళ్ళు.
ముచ్చటేందంటే సూర్యాపేట జిల్లా ఆత్మకూరు కాడుండే పొదిళ్ళ నరసమ్మ అనేట ఆమెకు ఇద్దరు బిడ్డలట. ఇక పిల్లగాళ్ళ చిన్నగున్నప్పుడే భర్త జీవిడిస్తే ఆమెను రెక్కలు ముక్కలు చేసుకొని బిడ్డలను సాది పెద్ద చేసింది, పెళ్లిళ్ళు చేసింది. ఇక ఇద్దరు బిడ్డలకు చెరో కోటి రూపాయల జాగాలు కూడా రాసిచ్చిందట. ఇక వయసు మీద పడి నడుమ ప్రాణం మంచిగా లేకుంటే ఉన్న సొమ్ములన్నీ పట్టుకొచ్చి చిన్న బిడ్డ దగ్గర పెట్టిందట. ఇక చిన్న బిడ్డనే దవాఖానలో చూయించింది. ఇక దవాఖానలో ఉండగానే తల్లి ప్రాణం పోయిందట. సొంతూరులో కార్యం చేయాలని ఇక నరసమ్మను ఆత్మకూరుకు తీసుకొచ్చిర్రు. అయితే అమ్మ మీద ఉన్న నగలు, అమ్మ దాచుకున్న సొమ్ములన్నీ లెక్కదీసి ఎవలియాలకు పంపకాలు చేసినాకనే తల్లి శవాన్ని బయటకు తీయాలి, లేదంటే ఊకోనని పెద్ద బిడ్డ లొల్లిమోపు చేసింది. ఇదివరకే కోటి రూపాయల ఆస్తి రాసిచ్చింది. అది కాకుండా తల్లి మీద ఉన్నాయి కూడా నాకు ఇయ్యాల్సిందే అని పెద్ద ఆమె పట్టుబట్టే వరకు చిన్న ఆమె ఆడికించి వెళ్ళిపోయిందట. చెల్లె వచ్చి తల్లి సొమ్ములు ఇచ్చేదాకా శవాన్ని కదలనీయ అని మూడొద్దుల నుంచి అంతిమ కార్యం చేయనీయకుండా పెద్ద బిడ్డ అడ్డం పడుతున్నది. ఇక నేనుగిన పోతే అవ్వ నాకిచ్చిన సొమ్ములల్లా అక్క పొత్తుకొస్తుందని చిన్నామె ముఖం సాటేసింది. ఇక ఇద్దరు బిడ్డల లొల్లి చూసి ఊరంలో ఇచ్చంతరపోతున్నారు. చూడురి, చచ్చిపోయినాక కూడా తల్లికి ఆత్మశాంతి లేకుండా చేస్తున్నారు ఈ బిడ్డలు. ఊర్లో పెద్ద మనుషులు చెప్పినా కూడా ఎవ్వరు పట్టిడుస్తలేరంటే తల్లి కంటే ఆమె మీద ఉన్న సొమ్ములే ఎక్కువైపోయినాయి వీళ్ళకు. ఇంత పాపకారోళ్ళు ఎట్లుంటారని ఊరోళ్ళే తిట్టుకుంటున్నారట.
మా అమ్మ పైసలు పన్నెండు లక్షల పదివేలు ఉన్నాయి అమ్మ భాగం. మేమందరం పంచుకోంగా కూడా మేము పంచుకోంగా కూడా పన్నెండు లక్షల పదివేలు ఆమె కాడ ఉన్నాయి. ఆరు తులాల బంగారం ఉంది, వంద తులాల ఎండి ఉంది. అవి దగ్గర పెట్టుకుంది. దానం చేద్దాం రామంటే రావట్లేదు సార్.
ఎవరామె?
మా చెల్లె, మేమిద్దరం ఆడవాళ్ళం. మా అమ్మకు కొడుకు లేరు.
బళ్ళు కాలేజీలల్లా టీచర్లకు లెక్చరర్లకు ఎగ్జామ్ పెట్టుడు ఎంత నెత్తి నొప్పో, ఆ పరీక్ష పేపర్లు దిద్దుడు అంతకంటే ఎక్కువ నెత్తి నొప్పి వస్తుంటుంది. మళ్ళీ అట్లా దిద్దుతుంటే మార్కుల మిస్టేక్స్లు కూడా అవుతుంటాయి. కానీ ఇప్పటి సంది టీచర్లకు ఆ నెత్తి నొప్పి ఉండదిగా. ఫోన్లల్లనే కాదు, పేపర్లు దిద్దే ఏఐ కూడా మన తానికి వచ్చింది ఇప్పుడు. కావాలంటే చూసిరా పోర్రి.
ఇన్నరా ఈ ముచ్చట? ఇగో బల్లల్ల పిల్లగాళ్ళు రాసే పరీక్ష పేపర్లు దిద్దే ఏఐ కూడా వచ్చేసింది కదా. ఖాళీ పీలి పరీక్ష పేపర్లను ఫోటో కొట్టి దాంట్లో అప్లోడ్ చేస్తే అయిపోయా, అదే పేపర్ అంతా దిద్ది మార్కులు వేస్తున్నది. ఇట్లా మార్కులు వేసుడే కాదు, పిల్లగాళ్ళు ఏడేడ తప్పులు రాసిరు, ఎందుకు మార్కులు తక్కువ వచ్చినాయి, ఎట్లా రాయాలి, ఏం కథ అన్నది మొత్తం అంతా అదే ఎనలైజ్ చేసి చెప్తున్నది ఇట్లా. తెలంగాణలోనే తొట్టతొలుసూరి హైదరాబాద్ శివారు శివరాంపల్లి కాడున్న ఒక ప్రైవేట్ బడులు పైలట్ ప్రాజెక్టు కింద పేపర్లు దిద్దే ఏఐ సాఫ్ట్వేర్ను తీసుకొచ్చిరట. ఇక అమెరికాలో ఉండే ఉదయ్ మెహతా అనేటైనా నడిపించే ఆర్వాంచ్ కంపెనీ వాళ్ళు గ్రేడ్ మీ ఏఐ పేరుతోటి ఈ సాఫ్ట్వేర్ తయారు చేసిరట. ఇక ఈ సాఫ్ట్వేర్ తోటి ఎన్ని ఎగ్జామ్ పేపర్లు అయినా అల్కగా తక్కువ ఖర్చుతోటి దిద్దొచ్చట. యాభై మంది పిల్లగాళ్ళు రాసిన ఎగ్జామ్ పేపర్లను కూడా రెండు నుంచి ఐదు నిమిషాలలోనే దిద్ది వాళ్ళ రిపోర్ట్ అంతా చేతిలో పెడుతుందట ఇట్లా.
ఇక ఇది వాడితే టీచర్లకు నెత్తి నొప్పే ఉండదు, వాళ్ళ పని సగం తగ్గినట్టే అయిపోతుంది. చాలా దేశాలలో ఇసొంటి ఇంతకు ముందు నుంచే వాడుతున్నారట. కానీ పిల్లగాళ్ళ పేపర్లు కూడా ఏఐనే దిద్దుతున్నది కాబట్టి పరీక్షలు కూడా ఏఐ తోటే రాపిస్తే మాకు కూడా నెత్తి నొప్పి ఉండదు కదా సార్ అని అనేర్రా పిల్లగాళ్ళు. ఏం లే ఇక.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.